ఓం నమో వెంకటేశాయ. తిరుమల శ్రీవారి భక్తులకు లేటెస్ట్ ఇన్ఫర్మేషన్. వార్షిక పుష్పయాగం సంవత్సరానికి ఒకసారి జరిగే వార్షిక పుష్పయాగం టికెట్లు ఆన్లైన్లో విడుదల. పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకోసం. సంవత్సరానికి ఒకసారి జరిగే ఈ పుష్పయాగం ఈ సంవత్సరం అక్టోబర్ 30వ తేదీ గురువారం తిరుమలలో శ్రీవారి సన్నిధిలో జరగనున్నది. పుష్పయాగం టికెట్ ధర 700 రూపాయలు ఒక్కరికి మాత్రమే. ఆన్లైన్లో మాత్రమే లభించే ఈ టికెట్పై ఇద్దరికి మాత్రమే ప్రవేశం. ఇద్దరికి టికెట్ ధర 1400 రూపాయలు. ఆన్లైన్లో డైరెక్ట్గా బుక్ చేసుకునే ఈ సేవ ఎవరైనా ఇద్దరు 1400 చెల్లించి ఒక టికెట్ బుక్ చేసుకోగలరు. లేదా ఒక్కరైతే 700 రూపాయలు చెల్లించి ఒక టికెట్టు డైరెక్ట్గా బుక్ చేసుకోవచ్చు. ఈ పుష్పయాగం సేవ ప్రత్యేకత: పుష్పయాగం టికెట్టుతో ఒకే రోజు రెండుసార్లు శ్రీవారి దర్శనం ఉంటుంది. పుష్పయాగం టికెట్లు కావలసిన భక్తులు ఈ నెల అనగా జూలై 22వ తేదీ మంగళవారం ఉదయం 10 గంటల నుండి ఆన్లైన్లో బుక్ చేసుకోగలరు. ఓం నమో వెంకటేశాయ. శ్రీవారి దర్శన ప్రాప్తిరస్తు.